జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన ఇంటిని పెరికివేయును అన్న మాట మనం అందరం చదివి ఉంటాం. చిన్న వివరణతోటి మూఢురాలు అంటే ఎవరు, జ్ఞానవంతురాలు అంటే ఎవరు, మూఢురాలు ఏం చేసిద్ది, జ్ఞానవంతురాలు ఏం చేసిద్దో ఒక మాట చెప్తాను. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అన్న మాటకు ఆదిమ హెబ్రీ భాషలో ఉన్న అర్థము she keeps the bolt. అంటే మనందరికి ఇల్లులు ఉంటాయి, వాటికి తలుపులు ఉంటాయి. ఆ తలుపులకి బోల్ట్స్ ఉంటాయి, లేకపోతే లాక్స్ ఉంటాయి. జ్ఞానవంతురాలు తన ఇంట్లోనికి ఏది రావాలో ఏది రాకూడదో జ్ఞానంతో తను తన యొక్క ఇంటి తలుపుల్ని మూసిద్దంట. అంటే జ్ఞానము దైవికమైనది ఇంటికి రావాలా రాకూడదా, దీవించబడ్డది ఇంటికి రావాలా రాకూడదా, లేకపోతే ఇంట్లో ఉన్నది ఏది బయటికి వెళ్ళాలో వెళ్ళకూడదో జ్ఞానవంతురాలు చేసేటువంటి పని. మూఢురాలు తన ఇంటిని పెరుకును అన్న మాట మనం విన్నాం. మనం మొట్టమొదటి మానవులైనటువంటి ఆదాము అవ్వల్ని చూస్తే అవ్వ మూఢురాలు అవడాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. తన జీవితంలోనికి, తన కుటుంబ జీవితంలోనికి, తన ఇంట్లోనికి ఏది రాకూడదో దానికై ఆమె తలుపులు తెరిచింది. కానీ నేటి ప్రస్తుతపు దేవుని పిల్లలముగా జ్ఞానం కలిగి మన ఇంట్లోనికి ఏది రావాలో ఏది రాకూడదో, ఏది ఉండాలో ఏది ఉండకూడదో, ఇంట్లో నుంచి ఏది బయటికి వెళ్ళాలో వెళ్ళకూడదో జ్ఞానం కలిగి మనం జీవించాలి. అందుకనే సామెతల గ్రంథం 31వ అధ్యాయం అంటది, జ్ఞానవంతురాలైన స్త్రీ గురించి చెబుతూ ఆమె తన ఇంటి వారి నడతల్ని బాగుగా కనిపెట్టిద్ది. ఏ పని చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏది మాట్లాడాలన్నా తను జ్ఞానమును కలిగి నోరు తెరిచిద్ది. అందుకనే ఆదిమ హెబ్రీ భాషలో she keeps the bolt అని అంటాడు. అంటే ఏది లోపలికి రావాలో తన పర్మిషన్ ఉండాలి, ఏది బయటికి వెళ్ళాలో తను జ్ఞానమును కలిగి తన ద్వారాలు తెరిచిద్ది, తన ద్వారాలు మూసిద్ది. కాబట్టి ఏ మొదటి స్త్రీ ద్వారా అయితే అపవాది ఇంట్లోనికి ప్రవేశించాడో అదే స్త్రీ ద్వారా ఆయన తిరిగి మళ్ళా ఇంటిని కట్టాలనుకుంటున్నాడు. God bless you all. Thank you.